Hello అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్ వచ్చేసి అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీ కెరియర్ పరంగా, మీ రిలేషన్ పరంగా, మీరు దేని గురించి చూస్తున్నారు అంటే ఆ పరంగా మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుందో చూస్తాం, ఓకేనా? మీరు ఈ రీడింగ్ ఎప్పుడైతే చూస్తున్నారో ఆ రోజు నుంచి మీకు వర్తిస్తుందండి, ఓకేనా? అండ్ ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్, సో అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే 9505752242 నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ అమౌంట్ అనేది పే చేయాలన్నమాట, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదండి, ఓకేనా? ఓకే, చూస్తాం అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండా లేదా లవర్సా, ఎవరైనా ఉండొచ్చు. సో అసలు ఏం జరగబోతుందో చూస్తాం, ఓకేనా? అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ do subscribe. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి చూడండి, ఓకేనా? డెఫినెట్లీ మీకు నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే మీరు లైక్ చేస్తారు, కాకపోతే కొంతమంది చేయరనమాట, మర్చిపోతారు. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దండి, ఓకేనా? ఫస్ట్ లైక్ చేసి మీరు రీడింగ్లోకి వెళ్ళిపోండి. ఓకే, మీ లైఫ్లో ఏం జరగబోతుంది? Two of Wands, the Star, super అండి. Nine of Cups, Knight of Wands. Me hero గారు వచ్చేస్తున్నారండి మీ లైఫ్లో. Ace of Pentacles, Four of Cups, the Sun, super అండి. కార్డ్స్ అయితే చాలా బాగుంది. Nine of Wands, the World, the Hermit, the Hierophant, Page of Pentacles, Queen of Cups. Card కనిపిస్తుందా? Okay. Strength, Four of Cups, Seven of Cups, Ace of Swords, the Fool. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్. మీరు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు అది నేను చెప్తాను, తర్వాత అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది తర్వాత చెప్తాను. సో ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చెప్తానండి. ఓకే, ఇక్కడ మీరు చాలామంది హార్డ్ వర్క్ చేస్తున్నారండి. మీరు బ్రతకడానికి చాలా కష్టపడుతున్నారనమాట. మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అని చాలామంది ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ పరంగా అయితే మీరు చెప్పాలి అంటే ఈ పర్సన్ మీ హార్ట్ని అసలు ముక్కలు ముక్కలు చేసేసారు అని చెప్పచ్చండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారనమాట. ప్రతి విషయంలో, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఆ రిలేషన్లో మీరు ప్రతిరోజు బాధపడాల్సి ఉంటుందన్నమాట. దాని వలన మీరు ఇంత బాధపడలేక ఈ రిలేషన్ నుంచే మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ కెరియర్ మీద దృష్టిని పెడుతున్నారు ఇప్పుడిప్పుడు కొంచెం అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమంది అయితే అసలు మ్యారేజ్ కూడా చేసుకోవడం లేదు. అండ్ కొంతమంది కెరియర్ గురించి ఆలోచించడం లేదు, వర్క్ మీద దృష్టి అనేది ఉండడం లేదు. ప్రతి నిమిషం ఈ పర్సన్ గురించి ఆలోచించుకుంటా డీలా పడిపోవడము అండ్ చాలా లోన్లీగా ఏదో దూరం అవుతుంది మీ దగ్గర నుంచి, ఏదో బాధ అనేది మీకు అనిపిస్తుంది అనమాట. సో ప్రతిరోజు అలాగే బతుకుతున్నారండి మీరైతే. అండ్ మీ చుట్టూ మీకు కూడా చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, కానీ మీకు ఎన్ని ఆప్షన్స్ అనేది ఉన్నా మీ చుట్టూ వాల్ పెట్టుకొని ఉంటున్నారనమాట మీరు. అంటే ఇంకా ఎవరిని ఈ పర్సన్ని తప్ప ఎవరిని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయడం లేదనమాట. మీరు ఈ పర్సన్ రిలేషన్లోనే మీరు స్టక్ అయిపోయారనమాట. ఆ రిలేషన్లో ఉండలేక బయటపడలేక అక్కడ బందీగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్కి మీ ప్రేమ అంతా ఇవ్వాలి, ఒక మదర్ లాగా చూసుకోవాలి, ఒక ఫాదర్ లాగా చూసుకోవాలి, ఒక అమ్మ ప్రేమని తనకి ఇవ్వాలి అని మీరు తన గురించి చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇది మేల్ అయినా చూడొచ్చు, ఫీమేల్ అయినా చూడొచ్చండి. ఓకే, మీరు మేల్ అయితే ఫీమేల్ గురించి, ఫీమేల్ అయితే మేల్ గురించి చూడండి. ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లో లేక చాలా బాధపడుతున్నారండి. మానసిక అశాంతి, ప్రతి క్షణం అసలు మీకు మనశ్శాంతి అనేది ఉండడం లేదనమాట. మీ జీవితంలో ప్రతి నిమిషం అసలు ఈ పర్సన్ గురించి ఆలోచన రావడము, చాలా బాధపడుతూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ని మీరు మీ సోల్ అనుకున్నారనమాట. అంటే మీ ఆత్మ, మీ ప్రాణం అనుకున్నారనమాట ఈ పర్సన్ని. కానీ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని కొంచెం ఆప్షన్ లాగా చూడడం కానీ, లేదా ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా తను మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వడం లేదండి. ఓకే, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీద మీకు కూడా చాలా ఫ్యాషన్ అనేది ఉంది. అండ్ కొంతమందికి అయితే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా వేధిస్తున్నారు అండ్ డివోర్స్ కావాలి అని మిమ్మల్ని చాలా వేధిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది కోర్ట్ కేసెస్లో ఉన్నారు. మీకు చాలా నమ్మక ద్రోహం చేయడము, ఏదో ఒక విషయంగా మనీ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు, కోర్ట్ కేసెస్లో ఇరుక్కొని ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఏదైనా ప్రాపర్టీస్ పరంగా కూడా కావచ్చు. సో ఇక్కడ కోర్ట్ కేసెస్లో ఉన్నారు, ఇంకా మీరు లాస్ అవుతున్నారనమాట ఆ విషయంలో. కాబట్టి మీరు చాలా బాధపడుతున్నారు, సరిగా నిద్ర కూడా పట్టడం లేదు, 24/7 దాని గురించి ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీరు ఎంతగా మేనిఫెస్ట్ చేసినా అది జరగడం లేదనమాట. సో కాబట్టి చాలా బాధపడుతున్నారు, ఇంకేం చేయాలి ఈ రిలేషన్ పరంగానా లేదా మనీ పరంగానా, అసలు మీ జీవితంలో మీరు సంతోషంగా ఉండేది ఆ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా మనీ అయినా ఉండొచ్చు, లేదా మీ ఏదైనా ప్రాపర్టీ ఉండొచ్చు. అది ఎలా దక్కించుకోవాలి అసలు ఎలా అన్నట్టుగా చాలా ధీమాలో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ తన బిహేవియర్ ఎలా ఉంటుందంటే రన్నర్ అనమాట. తను ఎక్కడ స్టేబుల్గా ఉండలేరు. మీ లైఫ్లో ఉంటే అదర్ పర్సన్ దగ్గరికి పారిపోతారు. అదర్ పర్సన్తో రిలేషన్లో ఉన్నారే అనుకోండి, అక్కడ కొన్ని రోజుల తర్వాత తనకు సరదా తీరిపోయింది అనుకోండి, అక్కడ బోరు కొట్టేస్తుంది అనమాట. ఎక్కడ ఈ పర్సన్ నిలకడగా ఉండలేరు అనమాట, పారిపోతూనే ఉంటారు. ఇంకా తన జీవితకాలం తను పారిపోతూనే ఉంటారనమాట. మీరు కాకపోతే వారు, వారు కాకపోతే ఇంకొకరు, అలాగనమాట. సో కాబట్టి ఈ పర్సన్ ఒక రన్నర్ అని చెప్పచ్చు. ఓకే, ఇది ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. సో ఇప్పుడు మీ జీవితంలో ఏం జరగబోతుంది అంటే మీరు లాంగ్ డిస్టెన్స్ అనేది ట్రావెల్ చేసేది చూపిస్తుందండి. మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కెరియర్ పరంగా మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది చేయబోతున్నారండి. ఓకే, సో దాని గురించి చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం మీకు ఇష్టం లేదు అనుకుంటే మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడమే మంచిదండి. ఎందుకు అంటే మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం వలన మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మీరు ట్రావెలింగ్ చేస్తే. ఓకే, ఆ ట్రావెలింగ్లోనే ఒక స్ట్రాంగ్ పర్సన్తో మీకు పరిచయం అనేది మొదలవుతుందండి. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా న్యూ పర్సనే మీకు పరిచయం అవ్వడము. చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట, చాలా సాహసవంతులు అనమాట వారు. అలాంటి పర్సన్తో మీకు పరిచయం అనేది మొదలవుతుందండి. ఓకే, మీరు ఒక స్టార్ లాగా ఉండబోతున్నారండి మీ లైఫ్లో మీరు అతి త్వరలో. ఓకే, ఒక స్టార్ లాగా ఉండబోతున్నారు. న్యూ బిగినింగ్ జరుగుతుంది, ఏం కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. 100 మందిలో ఉన్న మీదే పై చేయి అనేది ఉండబోతుందన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా ధైర్యంగా తయారవబోతున్నారు. అండ్ 100 మందిలో ఉన్నా కూడా మీరు అందరినీ ఆకర్షిస్తూ ఉంటారనమాట. అంత బాగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. సో మీకు రీయూనియన్ కూడా అవబోతుంది మీ సోల్మేట్తో. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీ లైఫ్లో ఏదైతే సిచ్యువేషన్ ఉందో సో ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే జరగబోతుందండి. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేటప్పుడు కూడా ఈ పర్సన్ మీకు పరిచయం అవ్వచ్చు, లేదా మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. చాలా ఫ్యాషన్ అనేది ఉందన్నమాట. అంటే ఈ పర్సన్కి కొంచెం జెల్సీ భావం కూడా ఉంటుందండి. ఓకే, తన లైఫ్లో ఒకవేళ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అనుకుంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ మీలాగా అందంగా ఉండడం లేదనమాట. కాబట్టి మీ మీద జెల్సీ భావం కూడా ఉంటుందన్నమాట. వారు బయట చెప్పలేరు, కానీ తన మనసుకైతే తెలుసు మీరు చాలా బాగుంటారు, చాలా అందంగా ఉంటారు, అసలు మీలాంటి లైఫ్ పార్ట్నర్ తనకు దొరికితే బాగుండు అన్నట్టుగా తనకు కొంచెం జెల్సీ భావం అనేది ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, అండ్ చాలా ధైర్యవంతులు కూడా ఈ పర్సన్, చాలా ప్రాక్టికల్ పర్సన్, ఎమోషనల్ పర్సన్ అయితే కాదు. అండ్ ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండి. ఓకే, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటారు. ఓకేనా? సో ఎక్కువ ఎనర్జీ అయితే నాకు మేషం, సింహం, ధనుస్సు అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ కనిపిస్తున్నారనమాట. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. మీతో న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది ఈ పర్సన్తో మీకు. ఓకే, అండ్ కెరియర్ పరంగా ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే మీరు కెరియర్ పరంగా అతి త్వరలోనే మీరు గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారండి. మీకు ఒక జాబ్ ఆఫర్ అనేది రాబోతుందండి. ఒక జాబ్కి సెలెక్ట్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. ఓకేనా? లేదా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ మెసేజ్ రాబోతుందన్నమాట. దాని పరంగా కూడా మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వచ్చినా కూడా మీరు ఊహించింది ఒకటి, ఈ పర్సన్ చెప్పింది ఒకటి అనమాట. అంటే తన దగ్గర నుంచి మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, కానీ ఈ పర్సన్ మాత్రం మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారనమాట. దాని పరంగా మీరు మళ్ళీ డైలమాలో పడిపోవడము, చాలా బాధపడుతూ ఉండడం చూపిస్తుంది. సో మీరు ఇంత బాధపడాల్సిన అవసరం అయితే లేదు. దాని వెంటనే ఇక్కడ బాధపడుతున్న వెంటనే ఇక్కడ మళ్ళీ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవబోతుంది. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? మీ లైఫ్లో నుంచి చీకటి అంతా వెళ్ళిపోయి వెలుగు రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? అండ్ కొంచెం బాధపడుతున్నారు, కొంచెం గిల్టీగా కూడా ఉన్నారండి. మీరు ఏదో ఒక విషయంగా కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారు. మేబీ ఈ పర్సన్ పరంగా మీరు చాలా ఎఫర్ట్స్ అనేది పెట్టేసి ఉంటారు, కానీ సో ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా పట్టించుకోకపోవడం అలా కూడా జరిగి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇలాంటి పర్సన్ గురించి మీరు ఇంత కష్టపడుతున్నారు, ఇంత బాధపడుతున్నారు, ఇంతగా ఏడుస్తున్నారు అన్నట్టుగా మీరు కొంచెం మీ మీద మీకు అసహ్యం, కోపం రావడం అనమాట. ఓకే, సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీలో చాలా చేంజ్ అనేది రావాలండి. మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రతి నిమిషం ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. తన మాటలు, తను పాస్ట్లో మాట్లాడిన మాటలు కానీ, తను పంచిన ప్రేమ కానీ అవి పదే పదే గుర్తుకు తెచ్చుకోవడము, బాధపడడం అలాంటిది ఏదో చేస్తున్నారనమాట. సో కాబట్టి మీలో కొంచెం మార్పు అనేది రావాలి అండ్ మీరు కొంచెం హీల్ అవ్వాలండి. ఇక్కడ the hermit card కూడా వచ్చింది కదా, మీరు హీల్ అవ్వాలన్నమాట. మీతో మీరు టైం స్పెండ్ చేయాలి. 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచించకుండా అప్పుడు మీ లైఫ్లో అంతా మంచిగా జరుగుతుందండి, ఓకేనా? ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది, కాకపోతే మీ మీద మీరు ఫోకస్ చేయాలి, మీతో మీరు టైం స్పెండ్ చేయాలన్నమాట, ఓకేనా? ఇక్కడ మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మ్యారేజ్ అండ్ ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ అయితే ఉందండి, ఓకేనా? మీరు కోరుకున్న పర్సన్తోనే మీకు మ్యారేజ్ అండ్ ఎంగేజ్మెంట్ ప్రపోజల్ రావచ్చు, లేదా ఈ పర్సన్ మీకు ఆ మాట కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అండ్ మిమ్మల్ని మా పెద్దవారికి ఒప్పిస్తాను అనే విధంగా తను మీకు ఏదో హామీ కూడా ఇచ్చేది చూపిస్తుందండి, ఓకేనా? చిన్న ఆఫర్ ఇస్తున్నారు ఈ పర్సన్, అంటే మీకు మ్యారేజ్ చేసుకుంటాను అండ్ అలాంటి కమిట్మెంట్ అన్నమాట. తను అలాంటి హామీ అనేది మీకు ఇవ్వబోతున్నారు, ఓకేనా? చిన్న ఆఫర్ అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి తీసుకొని వస్తున్నారు. సో న్యూ బిగినింగ్ అయితే జరుగుతుందండి, ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చినా కూడా ఇక్కడ ఫ్యాషన్ చూపిస్తుంది అండ్ ఇక్కడ పేజ్ చూపిస్తుంది అనమాట. ఇన్మెచ్యూర్ తనం అయితే చూపిస్తుందండి, ఓకేనా? మీరు డే టు డే లైఫ్లో 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఈ ఎనర్జీ నుంచి బయటకు రండి, హీల్ అవ్వండి ఫస్ట్, ఓకేనా? మీతో మీరు టైం స్పెండ్ చేయండి. ఇక్కడ ద హెరోఫెంట్, కొంచెం సేపు టెంపుల్స్కి వెళ్ళడము, కొంచెం అక్కడ ప్రశాంతంగా ఉండడానికి చూడండి అండ్ ఫ్రెండ్స్తో జాలీ ట్రిప్కి వెళ్ళండి. మీ మీద మీరు టైం అనేది స్పెండ్ చేయండి. ఈ ఎనర్జీ నుంచి మీరు బయటకు రండి, ఓకే? మీరు ఒక క్వీన్ అండి, కానీ మీరు ఇంత క్వీన్ లాగా ఉండి కూడా ఏంటి లాభం? 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఆ రిలేషన్లోనే మీరు స్టక్ అయిపోయారనమాట, బయట రాలేకపోతున్నారండి. కాబట్టి మీరు కొంచెం హీల్ అవ్వండి, ఓకేనా? అంతా మంచి జరుగుతుంది. అండ్ డే టు డే లైఫ్లో అయితే మీరు చాలా స్ట్రెంత్ అవుతూ ఉంటారు అండ్ మీ రిలేషన్ అనేది చాలా స్ట్రెంత్ అవుతూ ఉంటుందన్నమాట, బలపడుతుంది. ఆ పర్సన్తో మీకున్న బంధం రోజు రోజుకి బలపడుతుందన్నమాట. కాబట్టి ఇంతగా ఆలోచించి బాధపడతా ఉండకండి, ఓకేనా? మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
సో ఈ పర్సన్ పరంగా కూడా మీకు క్లారిటీ అనేది వస్తుంది, రీయూనియన్ జరుగుతుంది. అండ్ ఈ పర్సన్తో మీకు కొంతమందికి మ్యారేజ్ కూడా జరగబోతుందండి, ఓకేనా? లవ్ మ్యారేజ్ జరగడం కానీ, లేదా ఇక్కడ హెరోఫెంట్ కార్డ్ వచ్చింది కాబట్టి ట్రెడిషనల్గా కూడా మ్యారేజ్ జరిగేది చూపిస్తుంది, ఓకేనా? కాబట్టి హ్యాపీగానే ఉండండి, ఓకేనా? మీరు హ్యాపీగా ఉండాలన్నమాట. ప్రతిరోజు మూడ్ ఆఫ్గా బాధపడుతూ ఉంటే మీకు వచ్చే సంతోషాలు కూడా దూరం అయిపోతాయండి, ఓకే? కాబట్టి ప్రతి నిమిషం హ్యాపీగా ఉండడానికి చూడండి, నవ్వుతూ ఉండండి, ఓకేనా? మీ ఫేస్లో ఆ చిరునవ్వు అనేది ఉండాలన్నమాట. ఆ చిరునవ్వుని మీరు అలవాటు చేసుకోవాలండి. మీ మొహంలో ఆ చిరునవ్వుని మీరు అలవాటు చేస్తూ ఉంటే యూనివర్స్కి కూడా అదే అర్థమవుతుంది అనమాట. మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి. మీరు పదే పదే అదే కోరుకుంటున్నారు కదా, ప్రతి నిమిషం, ప్రతిరోజు మీరు ప్రతిసారి మీరు ఏం చేస్తున్నారు అంటే మీరు ఎక్కువ నవ్వుని ఆస్వాదిస్తున్నారు. అక్కడ యూనివర్స్కి కూడా అదే అర్థమవుతుందన్నమాట. మీరు హ్యాపీగా ఉండాలి, మీరు నవ్వుని అక్కడ ఆకర్షిస్తున్నారు. కాబట్టి ఇలాగా ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చేటట్టుగా యూనివర్సే చేస్తుందండి. సో యూనివర్స్కి అయితే తెలుసు కదా మీరు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, అప్పుడు ఇంకా మీరు హ్యాపీగా ఉంటారు కదా. కాబట్టి యూనివర్సే మీ లైఫ్లోకి మీ పర్సన్ని సెండ్ చేస్తుంది. కాబట్టి మీరు మీ ఫేస్లో నవ్వుని పోనివ్వకుండా హ్యాపీగా ఉండడానికి చూడండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి లవ్ మెసేజ్ ఉన్నాయో చూస్తాను. 3 కార్డ్స్ అయితే తీసుకుందామండి, ఓకే? మీకోసం మీ పర్సన్ ఎలాంటి మెసేజ్ పంపించారు చూస్తాను. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏం పంపించారు? డిపెండెన్స్. మీ పర్సన్ మిమ్మల్ని చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. అంటే ఈ పర్సన్కి మీ మీద చాలా ఆకర్షణ అనేది ఉందన్నమాట. అది తను ఎంత చంపేసుకోవాలి అని అనుకున్నా చాలా ఆకర్షణ ఉంది. తను పూర్తిగా మీ మీద డిపెండ్ అయిపోయారు, ఇంకా తను ఏం చేయలేని పొజిషన్లో ఉన్నారు, ఓకేనా? ఇంత ఆకర్షణ ఉన్న పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తారండి? ఎక్కడికి వెళ్ళరు. మీరు తనని చేసేస్తూ ఉంటే మీ వీక్నెస్ పట్టుకొని ఈ పర్సన్ మిమ్మల్ని, మీ వీక్నెస్ పట్టుకొని ఈ పర్సన్ మీతో ఆడుకుంటున్నారనమాట, ఓకేనా? కాబట్టి మీరు ఈ పర్సన్ని ఇంకా వదిలించుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అనే మెసేజెస్ తనకు చేరేలాగా చేయండి. ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? And next message, Deeper tour. I am leaving from your life from many reasons. చాలా కారణాల వల్లనే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారంటండి. ఓకే, మేబీ తన లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్స్ అనేది ఉండొచ్చు, మీతో చెప్పలేని కూడా ఉండొచ్చండి. ఓకేనా? కానీ ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ అయితే చాలా ఉందండి. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్ ఇది ఒకటి ఫౌండేషన్. ఈ పర్సన్ ఏమంటున్నారంటే బతికి ఉన్నన్ని రోజులు మీతో రిలేషన్ అనేది అలాగే ఉంటుందంటండి. ఓకే, మన రిలేషన్కి చావు అనేది లేదనమాట అని తను అంటున్నారనమాట. ఓకే, సో ఎప్పుడు మన రిలేషన్ బతికే ఉంటుంది అని ఈ పర్సన్ మీకు మెసేజ్ అనేది పంపించారండి. మేబీ ఇక్కడ తన లైఫ్లో చాలా కారణాలు అనేది ఉన్నాయి. సో కాబట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తాను. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? సారీ అండి, నేను డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా చెప్తానని అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. కార్డ్స్ అన్ని తీసేసాను కదా. ఓకే, నెక్స్ట్ రీడింగ్లో చెప్తాను. సో మేషరాశి వారికి ఈరోజు మీకు ఎవరితో అయినా చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వచ్చేది చూపిస్తుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ వృషభ రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే, మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుంది. అండ్ మిథున రాశి వారు the moon. మీరు ఈరోజు ఏదో ఒక విషయంగా కొంచెం బాధపడుతూ ఉంటారండి. అండ్ కర్కాటక రాశి వారు the world. మీ చుట్టూ ఉన్న పరిస్థితులే ఈరోజు చేంజ్ అవబోతుంది. అండ్ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారండి, మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ తులారాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. ఈరోజు మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అండ్ ధనురాశి వారు ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారండి. అండ్ మకర రాశి వారు ఏదో ఒక విషయంగా ఆప్టమిస్టిక్గా ఉన్నారు. అండ్ కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి మీరు, ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్, మెసేజ్ వస్తుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవాళ రీడింగ్ ఇది. అండ్ ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మరి ఇంకో రీడింగ్లో కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్.